హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్కి అయితే అందరూ బాగానే సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much. ఇంకా మన ఛానల్ ఇంకా గ్రోత్ కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకైతే వద్దాము. పొద్దున్నే ఇంటి ముందర అయితే ఇట్లా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉందన్నమాట. చూడండి ఎట్లుందో. మాకు మడికైతే నీళ్ళు లేవు, వారం రోజుల నుంచి నీళ్ళు లేవన్నమాట. అందుకనే మడి ఇట్లా కనిపిస్తుంది. నీళ్ళు కూడా వేయాలంటే ఫస్ట్ మందు వేద్దాం అనుకున్నాము, 2 సార్లు అయితే వేసినాము. మూడోసారి వేద్దామనే లోపల కరెంట్లు అయితే సరిగ్గా లేవు మాకు. ఇంకా నీళ్ళు కూడా సరిగ్గా రావడం లేదు. 3-4 గంటల సేపు అట్లా ఇడిచే వాళ్ళైతే ఇప్పుడు 2 గంటల సేపు, గంట సేపు ఇట్లయితే వస్తున్నాయి నీళ్ళు. ఇంకా మడికి ఒకటే కాకుండా టమోటా, మొక్కజొన్న కూడా ఉంది కాబట్టి ఇంకా 3 పంటలకు పోవాలంటే కొంచెం కష్టంగానే ఉంది. ఇంకా ప్రతి దాని ఒక్కొక్క దానికైతే గంట గంట అయితే పారిస్తున్నాం అనమాట నీళ్ళు అయితే. ఇంకా మనము ఊరియా అయితే వేద్దామనుకున్నాం కాబట్టి ఊరియా వేసి కలుపు తీయాలనుకున్నాము. కానీ కూలోళ్ళు అయితే ఇంకా పిలిచలేదు. నీళ్ళు అయితే కొడతల నిండా అయిన తర్వాత ఇంకా నిన్ననే కరెంట్ వచ్చింది కాబట్టి నీళ్ళు అయితే ఇంకా నిన్న నుంచినే వస్తున్నాయి. ఇంకా తొట్టిలో మనకి ఇంటికి కూడా వాడుకునే అస్సలు లేవన్నమాట. 3-4 రోజుల నుంచి డ్రమ్ములో అయితే పట్టుకున్నాము. ఇంకా డ్రమ్ముల్లో నీళ్ళే వాడుకుంటున్నాం అట్లే సర్దుకొని. ఇంకా నిన్న కరెంట్ అయితే వచ్చింది, నీళ్ళు అయితే వచ్చేసినాయి. తొట్టిలో కూడా తొట్టి కూడా ఒసురుతుందనమాట నీళ్ళైతే. ఇంకా తొట్టికైతే సిమెంట్ వేద్దాం అనుకున్నాము. కానీ సిమెంట్ వేసిన తర్వాత 3-4 రోజులు అంటే వారం రోజులు గ్యాప్ ఉండాలి కాబట్టి ఇంకా డ్రమ్ముల్లో అయితే మనకు నీళ్ళు అయితే సాలవు. ఇంకా 5-6 డ్రమ్ములు ఉన్నాయి. ఆ డ్రమ్ములు అయితే గిన తోటలోకి మందులు కలిపి డ్రిప్ కొదిలేకైతే తీసుకొని పోతారనమాట. ఇంకా మనకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది తొట్టి కూడా నీళ్ళు ఎత్తుకుంటే గిన. అందుకనేసి తొట్టికైతే నీళ్ళు ఇడుస్తూనే ఉన్నాం. సిమెంట్ అయితే వేయలేదనమాట. ఇంకెందుకు సిమెంట్ వేస్ట్ కావాలనేసి మొన్న మట్టిపై పెట్టినాం కదా, ఇంకా మట్టిపైకి అయితే సిమెంట్ అయితే వేసేసుకున్నాం ఈరోజు. ఇంక ఈరోజు మంచి రోజు అనేసి సిమెంట్ వేసుకొని దానిపైన అయితే అలుగు తెగిన చాలా బాగుంటుంది. ఈ మధ్య పల్లెటూరులో కానీ టౌన్లో కానీ ఈ ఆరోగ్యాలు పాడవుతున్నాయని అందరూ ఆయుర్వేదిక్ అయితే వాడుతున్నారనమాట. ఇంకా గ్యాసుల్లో కుక్కర్లో తిని ఆరోగ్యాలు కూడా చెడిపోతున్నాయి అనేసి ఇంకా పొయ్యిలు అయితే బాగా చేసుకుంటున్నారు. ఇంకా మనకి పల్లెటూరులో అయితే గిన టౌన్లో ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదో దాంట్లో చేసుకొని తినాలా. మనకి పల్లెటూరులో అయితే ప్రశాంతంగా ఉంటుంది, వాతావరణం బాగుంటుంది, మనకి ప్లేసులు కూడా చాలా ఉంటుంది.
అందుకనేసి మనమైతే మట్టి పొయ్యి అయితే వేసుకున్నాము. చాలా బాగుంది. మట్టితో చేసుకునే పొయ్యి అయితే కూడా బాగుంటాయి. మేమైతే మట్టితోనే వేసినామన్నమాట. దానిపైన అయితే సిమెంట్ వేసి పేడలకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనము వంట చేసుకునేది అయితే ఈ మధ్య ఎక్కువ అంటే స్టీలు, మట్టి ఎక్కువ వాడుతున్నారు. సిల్వర్ అయితే ఎక్కువ ఎవరు వాడరు అనమాట. ఇంకా సిల్వర్ దాంట్లో ఇడిగి అన్నము చార దాని నుంచి క్యాన్సర్లు ఏదో ఇట్లా వస్తున్నాయి అనేసి ప్రతి ఒక్కరు మట్టి, స్టీల్ అయితే వాడుతున్నారు. ఇంకా మట్టి పాత్రలు, రాగి పాత్రలు అయితే చాలా మంచిది. మేమైతే మట్టి పాత్రలు, రాగి పాత్రలే వాడుతున్నాము. ఇంకా ఆరోగ్యం కూడా బాగానే ఉంటుందనేసి అవే వాడుతున్నాం అనమాట. ఇంకా రాగి తప్పులు అయితే దానిలో ముద్ద అన్నం మాత్రమే చేసుకోవాలా. చారు అయితే చేసుకోకూడదు అనమాట. ఇంకా మట్టి తప్పుల్లో అయితే గిన మనము తిరువాత వేసుకోవచ్చు, అన్నం చేసుకోవచ్చు, చారు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి మట్టి తప్పిల్లో చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇంకా మన పొయ్యి కూడా మట్టిలో వేసినాం కాబట్టి అది బాగా ఆరిన తర్వాత పొయ్యి అంటిస్తామన్నమాట. ఇంకా అంతవరకు అయితే గ్యాస్లో చేసుకోవాలి కదా. ఇంక ఈ నాస్టిక్ పెనములు కూడా వచ్చి ఈ మధ్య ఆరోగ్యాలు పాడవుతున్నాయి. ఇంకా మట్టి అయితే గిన మట్టి తిరువాత వేసేవి, మట్టి దోశ పోసేవి, ఇట్లా మట్టివి అయితే వచ్చినాయి. దానిలో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మధ్య టౌన్ అంతా పల్లె అయిపోయింది, పల్లె అంతా టౌన్ అయిపోయింది. అట్లా మారిపోతున్నారు జనాలు అయితే. ఇంకా ఆరోగ్యాలు ఇట్లా అవుతున్నాయి అనేసి ప్రతి ఒక్కరూ మట్టి, స్టీల్ అయితే వాడుతున్నారు. అది కూడా మంచిదే. మట్టి అయితే చాలా మంచిది. రాగి, ఇత్తాలి ఇదైతే చాలా మంచిది అనమాట.